ప్రతి ప్రోగ్రాంలోనూ అసభ్యకరమైన మాటలు అనడం, ఆ తర్వాత తగిన మూల్యాన్ని చెల్లించుకోవడం అలీకి అలవాటుగా మారింది. ఈ మధ్య అది ఇంకా బాగా ఎక్కువైంది. మొన్న మధ్య సమంత నడుము గురించి, రీసెంట్గా సుమ యాంకరింగ్ గురించి గొడవల్లో చిక్కుకున్న ఆలీ మరోసారి సమంత మీద ఇంకో హాట్ కామెంట్ చేశారు. అయితే ఆ తర్వాత దాన్ని కవర్ చేశారనుకోండి. రాఘవేంద్రరావు దర్శక జీవితంపై ప్రసారమయ్యే ఓ కార్యక్రమానికి అతిథిగా వచ్చిన ఆలీ పలువురు హీరోయిన్లపై కామెంట్లు చేశారు. ఒకవేళ మళ్ళీ మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీస్తే హీరోయిన్గా ఎవరిని ఎన్నుకుంటారు అని anchor suma అడిగింది. సమంత, కాజల్, రకుల్ ప్రీత్ సింగ్ అని ఆప్షన్లు ఇచ్చింది. ఆలీ టక్కున సమంత అని సమాధానం చెప్పేశాడు. ఎందుకు సమంతనే ప్రిఫర్ చేస్తున్నారు అని సుమ అడిగితే సమంత అయితే సమ్మగా ఉంటుందని కామెడీగా చెప్పాడు. అయితే పాత అనుభవాలు గుర్తొచ్చాయో ఏమో గాని మళ్ళీ కొన్ని పొగడ్తలతో కవర్ చేసేశాడు. సమంత బాగా నటిస్తుందని, శ్రీదేవిని కాస్త దిగ్గొట్టి పొట్టిగా చేస్తే సమంత అవుతుందని పొగిడేశాడు. మనకు ఈ రకుల్, కాజల్ వంటి వారు సరిపోరని, సమంత నటన తనకు బాగా నచ్చుతుందంటూ ముక్తాయించాడు.